తెలంగాణ సాయుధ పోరాట యోధుడు ఆరుట్ల రామచంద్రారెడ్డి ముప్పై తొమ్మిదవ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ సాయుధ పోరాట యోధుడు కామ్రేడ్ ఆరుట్ల రామచంద్రారెడ్డి ముప్పై తొమ్మిదవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ముందుగా చిత్రపటానికి, స్తూపాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా కార్యదర్శి గోదా శ్రీరాములు మాట్లాడుతూ ఈ ప్రాంతంలో తెలంగాణ సాయుధ పోరాట యోధులు కామ్రేడ్ ఆరుట్ల దంపతులు నిజాం నవాబు వ్యతిరేకంగా భూమి కోసం, భుక్తి కోసం, తెలంగాణ విముక్తి కోసం పోరాడిన వీరుడు కామ్రేడ్ ఆరుట్ల రామచంద్రారెడ్డి అన్నారు. జిల్లా కార్యవర్గ సభ్యులు వెంకటేష్ మాట్లాడుతూ తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు కావచ్చినా గ్రామానికి ఇబ్బందిగా ఉన్న హైలెవెల్ బ్రిడ్జ్ వెంటనే నిర్మించాలని, ఇసుక మాఫియాని కూడా అరికట్టాలని కోరారు. రానున్న స్థానిక ఎన్నికల్లో ప్రజాప్రతినిధుల ఎదగాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పొన్నబోయిన రవి, ప్రవీణ్ కుమార్, ఆరుట్ల సుశీలాదేవి, రాజయ్య, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనం అన్ని.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఇక్కడ శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారు కానీ, ఇవాళ ఇక్కడ ఉన్న చెక్ డ్యాంలన్నీ కూడా నిర్మాణం చేస్తాం. వరదలు వస్తే, వర్షాలు వస్తే కొలనుపాక ప్రజలు ఆలేరుకు రావాలన్నా, ఆలేరు పట్టణ ప్రజలు కొలనుపాక రావాలన్నా, ఈ ప్రాంతం పోవాలన్నా చాలా ఇబ్బంది ఉంది. ఇక్కడ వాగులు వంపులు వచ్చిన పారుతున్న ఇబ్బంది పడతా ఉంది. దాన్ని మరమ్మతు చేయాలని అనేక పార్టీ నాయకులకు చెప్పినా అది పట్టించుకోవడం లేదు. ఇప్పటికని ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఆ వాగు అనేది చెక్ డ్యాం కడితే వర్షాలు వచ్చినప్పుడు ఇబ్బంది ఉండదు. వర్షాలు వచ్చినప్పుడు, వాగు వచ్చినప్పుడు అక్కడ రాగపురం నుండి జనగాం నుంచి వచ్చి ఆలేరుకు ఓగావతలున్న పశువుల దగ్గరికి వచ్చి పాలు పిండుకోపోయే పరిస్థితి ఏర్పడ్డది. దాన్ని ప్రయత్నం చేయాలని సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. రెండోది మిత్రులారా, ఈ ఆలేరు రెవెన్యూ డివిజన్ కావాలని అనేక పోరాటాలు నడుస్తా ఉన్నాయి. రెండు వేల పదహారు నుంచే ఈ రెవెన్యూ డివిజన్ కావాలి, ఈ ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉండాలి అనే పోరాటం నడుపుతున్న నేపథ్యంలో మొన్న నెల ఐదు తారీఖు నాడు సిపిఐ పార్టీ మండల కమిటీ, జిల్లా కమిటీ ఆదేశాల మేరకు రెవెన్యూ డివిజన్ కూడా కావాలని ఒకరోజు ఉపవాస దీక్ష కూడా సిపిఐ పార్టీ చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ సైదాపురం గడ్డకాడికి ఎన్నికల ముందు వచ్చినాక రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తానని చెప్పాడు. వీలయ్య గారు కూడా ఆలేరులో సాయిబాబు గుడి దగ్గర ఎన్నికల ముందు పెట్టిన కార్యక్రమాన్ని కూడా రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తానన్నాడు. ఇప్పటికి ఎనిమిది నెలలు దాటిపోతా ఉంది. మీ మాటలు ఎక్కడ వరకు పోతా ఉన్నాయని కూడా ఒక పని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని కోరుతా ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సోదరులు ఉన్నారు. ఇక్కడ చక్కెర ఫ్యాక్టరీలో చెరుకు కరెంట్ గాని, తాగునీరు గాని, సాగునీరు గాని పేదల బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం ఎత్తిన ఎర్ర జెండా నా నైజాం సర్కారోడా నీ గోరి గడ్డం కొడుకనే ఆదాయ ఆలోచనతోటి రజాకార్లను తరిమి కొట్టిన చరిత్ర ఈ ప్రాంతానికి ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
తప్పకుండా నేను ఈ యొక్క గంధమల నిరోధం కడతానని మాట ఇస్తా ఉండు. శ్రీరాములు నేను అందరం అక్కడ టెక్నికల్ ఇంజనీర్లు జగదేవ్పూర్లో ఉంటే వారి దగ్గర పోయి ఇంజనీర్లు అడిగితే ఉన్నారంటే ఇక్కడ చాలా ఈజీ అండి, ఖర్చు తగ్గుతుందండి, ఈ ప్రాజెక్టు కడితే బాగానే ఉంటుందని చెప్పిర్రు. దాన్ని సూచన చేస్తే మరి ఇలా పది టీఎంసీలు కాదు, కేవలం ఏదో రెండు ఒకటిన్నర టీఎంసీలు చేస్తామని అంటారు. ఏదో మీరు ఇచ్చినటువంటి మాట నిలబెట్టాలి, ఈ కొలన్పాక ఆలేరు ప్రాంతానికి సాగునీరు అందించాలని ఈ యొక్క ఏఆర్ వర్ధంతి సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి మిత్రులు, ఏ సమస్యలు వచ్చినా మనమంతా కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా మన జీవన విధానం మెరుపు మెరుగైనటువంటి మెరుగు పరిస్థితి మెరుగుపరచుకోవడం కోసం మన ఉద్యమాలలో పాల్గొంటేనే మనకు చైతన్యం అవుతాం అనేది తెలుస్తూ ఉంటుంది.
వారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ వర్ధంతి కార్యక్రమాన్ని ఉద్దేశించి విషయం ఏదైతుందో ప్రజలకు, ఇప్పుడున్న తరానికి ఆరుట్ల దంపతులు ఆరుట్ల రామచంద్రారెడ్డి గారి యొక్క తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి ప్రముఖ నాయకులు, ఆనాడు జమీందారికి వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా, నిజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళు అనుసరించినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పాలనకు వ్యతిరేకంగా ఆనాడు కమ్యూనిస్టు పార్టీ ఆరుట్ల రామచంద్రారెడ్డి గారు ఈ ప్రాంతానికి, కమలాదేవి గారు ఈ ప్రాంతానికి నాయకత్వం వహించారు. ఈ నాయకత్వం వహించడం అంటే అది చిన్న విషయం కాదు. ఆనాడు ఈ ఈ సౌకర్యాలు, ఈ ఫోన్లు కానీ, కార్య కాళ్ళు కానీ, లేకపోతే కమ్యూనికేషన్స్ మనకు సరైనటువంటి అందుబాటులో లేదు. అక్కడ సమాచారం అందించాలంటే ఒక మనిషి నడుచుకుంటూ పోయి ఆ సమాచారాన్ని అందిస్తే తప్ప ఆ గ్రామానికి వార్తలు అందేది కాదు. అలాంటి యొక్క ముప్పై నలభై సంవత్సరాల కిందట జరిగినటువంటి ఏదైతే వాళ్ళ ఉద్యమాలు దాదాపు డెబ్బై సంవత్సరాలు గడిచిపోయింది. వాళ్ళు చనిపోయి ఇరవై ముప్పై తొమ్మిది సంవత్సరాలు గడుస్తా ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఈ భూమి కోసం, భుక్తి కోసం సాగించినటువంటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కొన్ని వేల ఎకరాలు గ్రామీణ ప్రాంతాల్లో, ఆలేరు నియోజకవర్గం, నల్గొండ జిల్లాలో జరిగినటువంటి పోరాటాలు. ఈ పోరాటాలు మనం ఎంత చెప్పినా అది తరిగేది కాదు. పేద ప్రజల పక్షాన నిలబడి ఆ ప్రజలకు రక్షణగా ఉండటమే కాకుండా ఆ భూములను కూడా పేదలకు పంచినటువంటి చరిత్ర మన ఏఆర్ గారి, కమలాదేవి గారికి ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తెలంగాణ సాయుధ పోరాటాన్ని గత ప్రభుత్వాలు, కేసీఆర్ గారు ఆయన పది సంవత్సరాలు ఆ ప్రభుత్వంలో ఉన్నా గానీ తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఆయన గుర్తించే విధంగా ఆ ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. ఆ పోరాటంలో ఎంతమంది అమరులైనారో, అమరులైన కొంతమందిని ఆయన తీసుకొని ఏదో కార్యక్రమం నిర్వహించాడు. కానీ అసలు కమ్యూనిస్టు పార్టీ ఎర్రజెండా నాయకత్వంలో తెలంగాణ నైజాం వ్యతిరేక పోరాటాన్ని ఆయన తీసుకురావడంలో కేసీఆర్ గారు పూర్తిగా విఫలమైనారు. కమ్యూనిస్టు పార్టీ ప్రతి సంవత్సరం కూడా తెలంగాణ వార్షికోత్సవాలు జరిగితే కనీసం ఆయన సహకరించే విధంగా గాని, ఆయన ప్రకటించే విధంగానే ఆయన చేసే పరిస్థితి లేకుండా పోయింది కేసీఆర్ గారు. ఏదైతే అమరవీరులు తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న ఉద్దేశాన్ని ప్రతిబింబించే విధంగా ఏదైతుందో అక్కడ ఆ ప్రభుత్వాలు చేయలేకపోయినాయి. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ రావడానికి కమ్యూనిస్ట్ పార్టీ ఒక బీజేపీ యొక్క మత రాజకీయాలకు వ్యతిరేకంగా దేశంలోని, ప్రాంతంలోనే, రాష్ట్రంలోనే కాంగ్రెస్ ప్రభుత్వాలను తీసుకురావడం ఉపయోగం ఉంటుందని మన మన కమ్యూనిస్ట్ పార్టీ నిర్ణయం చేసింది. కానీ ఆ నిర్ణయాన్ని ఏదైతే ఉందో మనకు ఉండబడినటువంటి ఓట్లు గాని లేకపోతే ప్రభుత్వాన్ని మార్చే దాంట్లో ఒక ప్రధానమైన పాత్ర వహించి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ రావడానికి మనం కమ్యూనిస్ట్ పార్టీ సహకరించింది. మనం ఎందుకు చెప్తున్నామంటే ఈ ఏ ఏ ఉద్దేశంతో అయితే తెలంగాణ సాయుధ పోరాటం నడిపినారో మన వాళ్ళు, రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఈ ప్రభుత్వం గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే చాలా మంది అమరులైనారు. ఆయన తెలుసు తెలియదు కాబట్టి చెప్తున్నా. ఆయన ముప్పై తొమ్మిది సంవత్సరాలంటే అంతకుముందు తెలంగాణ సాయుధ పోరాటం గురించి విని ఉండొచ్చు. ఆయన ఈ ప్రత్యక్ష పోరాటాలు ఏ విధంగా జరిగిందనే విషయం ఆయనకు అవగాహన లేదు ముఖ్యమంత్రి గారికి. కాబట్టి ఆయన తెలుసుకోవాలి. ముఖ్యమంత్రి గారు తెలుసుకొని తెలంగాణ చరిత్రను ఈ రాబోయే తరాలకు అందించే విధంగా ఆయన ఆయన సహకరిస్తే మంచి.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.